ఈ ప్రపంచంలో అత్యంత ఖరీదైన పదార్థంగా మనలో చాలామంది గోల్డ్, డైమండ్ అని అనుకుంటారు. కానీ వాటికంటే విలువైన పదార్థం యాంటీమేటర్. ఒక గ్రామ్ యాంటీమేటర్ కాస్ట్ ఎంత ఉంటుందంటే సుమారుగా అరవై రెండు ట్రిలియన్ డాలర్లు. సుమారుగా చెప్పాలంటే మన ఇండియన్ కరెన్సీలో యాభై రెండు కోట్ల కోట్ల రూపాయలుగా ఉంటుంది. మనలో చాలామందికి ఎర్రర్ పేజ్ తెలిసే ఉంటుంది. దీనికి మరొక పేరే బగ్. బగ్ అనే పేరు ఎలా వచ్చిందంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో హార్వర్డ్ యూనివర్సిటీలో స్టార్టింగ్ కంప్యూటర్ అయిన మార్క్ టూ కంప్యూటర్ కోసం పనిచేస్తూ ఉన్న టైంలో అక్కడ ఏర్పడిన ఎర్రర్కి కారణం ఒక పురుగు అని దీనికి బగ్ అనే పేరుగా పిలువబడుతూ ఉంది. మనం చాలా ప్రొడక్ట్స్ పైన మేడ్ ఇన్ చైనా అనే స్టిక్కర్ని ఉండడం చూసి ఉంటాం. అది తయారు చేసేది మాత్రం కొరియాలో. మనలో చాలామంది రాళ్ళను చూసే ఉంటారు. ఇలాంటివి ఇలాంటిది అతి పెద్ద రాయి ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియాలోని ఉలూరు అనే రాయిగా పిలువబడుతూ ఉంది. దీనిని అతిపెద్ద రాయిగా చెప్పుకుంటున్నారు. మీకు తెలుసా, మన వయసు పెరిగే కొద్దీ మన పెదాలు సన్నగా అవుతాయట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.